Hi bro.
Hello hi.
So ఈరోజు రిలీజ్ అయినటువంటి సినిమా చాలా వరకు అయితే బాయ్కట్ laila అని అన్నారు.
అవును అవును
సో ఈ సినిమాకి సంబంధించి పృథ్వీ గారు అయితే చేసిన కామెంట్స్ వల్ల ఆయన అయితే ఈరోజు వచ్చి సారీ చెప్పడం అయితే జరిగింది. మొన్నటి వరకు సచ్చినా సారీ చెప్పనన్న ఆయన ఈరోజు ఎందుకు చెప్పాడు?
అవును. అదే ఏంటంటే ఆయన తప్పు ఆయన తెలుసుకున్నాడు అనమాట. ఇప్పుడు ఆయన చేసే తప్పేది. ఒక మనిషి తప్పు చేసాడంటే ఆయనకు అర్థమైపోద్ది. కానీ తప్పు చేసినా కూడా క్షమాపణ చెప్పని కూడా మూర్ఖుడు అవుతాడు. కాబట్టి ఆయన తప్పు చేసాడు, క్షమాపణ చెప్పాడు. కానీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే అతన్ని ఇంక నుంచి ఏ సినిమాలో తీసుకోకూడదంటే ఆయన దరిద్రం. ఆడి వల్ల సినిమాలు మొత్తం పోతాయి, నాశనం అయిపోతాయి. లేకపోతే ఈ వయసులో ఇంత జ్ఞానం ఉండి కూడా నీకు అన్నీ తెలుసు కూడా నువ్వు అలా చెప్పడం కరెక్ట్ కదే. ఒక సినిమా బాగాలేదు సరే, సినిమా బాగాలేకపోయినా నువ్వు ఏమని చెప్పాలి, బాగుందని చెప్పు అంతే కదా. అంతేగాని సినిమాని బాయ్ కట్ అని రకరకాలుగా చేసేసారు చాలామంది. అదొకటి తీసి పక్కే. ఇదంతా ఎవరి వల్ల వచ్చింది? ఆడి వల్ల ఇది. అసలు సినిమాకి రాజకీయానికి ఏమైనా సంబంధమా? దానికాడ అది అది మాట్లాడు, దీనికాడ ఇది ఇది మాట్లాడాలి. రాజకీయాలు రాజకీయాలు మాట్లాడాలి, సినిమా కాడ సినిమా మాట్లాడాలి. అంతేగాని రాజకీయాలు తెచ్చి సినిమా స్టేజ్ మీద మాట్లాడి రాజకీయ స్టేజ్ కాడ సినిమా మాట్లాడితే కరెక్ట్ కాదు అది. కాబట్టి ఏంటంటే మొదటి నుంచి కూడా తెలుసు అందరికీ. ఆయన ఏంటంటే ఆయన మొదట ఆ పార్టీలో పోయాడు, ఆ పార్టీలో పోయి అక్కడ తప్పు చేయడం వల్ల తోసేశారు ఆయన్ని. తర్వాత ఈ పార్టీకి వచ్చి ఇక్కడ కూడా ఏదైనా చేద్దామని ఆయన ఇవన్నీ మాట్లాడుతున్నాడు. అంతే. ఆయన ఆయనకి ఏంటంటే ఏదో అయిపోవాలని దొబ్బింది ఆయన వల్లే.
మొత్తానికి గేమ్ చేంజర్ వల్ల, గేమ్ చేంజర్ మీద కూడా
అసలు గేమ్ చేంజర్ సినిమా ఈరోజు దొబ్బిడే కారణం ఎవరు? అతనే. అలాంటి వాడి వల్లే గేమ్ చేంజర్ సినిమా దొబ్బింది. నేను చెప్తున్నా. పైగా నేను రామ్ చరణ్ పెద్ద ఫ్యాన్.
మళ్ళీ నెక్స్ట్
నేను అసలు సినిమా వాళ్ళకే నేను పెద్ద ఫ్యాన్ని. ఈ రోజు laila సినిమా కూడా దొబ్బింది ఆయన వల్లే. రేపు ఆయన పిలిస్తే ఇంకేదైనా ఫంక్షన్ పిలిస్తే ఆ సినిమా కూడా దొబ్బద్దు అంతే.
ఫంక్షన్ కాదు, సినిమాలోకి తీసుకోవడానికి భయపడుతున్నారంట.
దరిద్రమా. laila సినిమా బాగుంది, laila సినిమా హిట్టే, సినిమా కేక సూపరు. దాంట్లో vishwak sen అన్న యాక్టింగ్ కానీ ఆ లేడీ గెటప్ కానీ అంతా బాగుంది. ఇదంతా ఎవరి వల్ల అయింది? గొడవలు, ఈ బాయ్కట్లు ఆ ఒక్కడ వల్ల అయింది. అలాంటి పిలవకండి, మానేయండి, సినిమాలోకి తీసుకోకండి. ఎంతమంది లేరు చెప్పండి? ఏ ఆయన వల్ల ఏమైనా ఆదాయం ఉందా? ఎంతమంది లేరా ఆర్టిస్టులే? ఛాన్స్లు ఏముండే? లేనోడికి లేనోడికి ఒక ఛాన్స్ ఏముండే? ఎంతమంది బతుకుతారు? నేను ఫైనల్ చెప్పేది ఒకటే, అసలు అలా మాట్లాడితే కరెక్ట్ కాదు అది. ఏదంటే అది మాట్లాడడం, స్టేజ్ దొరికింది కాదా అని నువ్వు ఏదంటే అది తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడడం
నిజానికి నూట యాభై మేకలు ఉన్నాయి, అందులో గొర్రెలు
అదే అది కరెక్ట్ కాదు. అది నూట యాభై ఉండే పదకొండు అయినాయి అనడం, అది ఇట్ అయిపోయింది అనడం, ఎవడెవడు నాశనం అయ్యాడు అనడం, అసలు దానికి దీనికి సంబంధమా? సంబంధం లేదు అది. అసలు సంబంధం లేదు, క్రియేట్ చేసాడు కావాలనే. అది కూడా ఎందుకు క్రియేట్ చేసాడు? ఇక్కడ వీళ్ళేమో డబ్బులు ఇస్తారని అంతే. అదే ఆయన టాలెంట్ ఉంటే సినిమా బాగా చేయి, డబ్బులు తీసుకో, లేదా నీకు దేశ సేవ చేయాలంటే నువ్వేమైనా ఎమ్మెల్యే ఎంపీకి పోటీ చేయి. చేసినా వేస్టే. ఎంతమంది ఇస్తే ఏమైంది? పోగొట్టుకున్నాడు.
వెనక నుంచి వస్తే
ఆడవాళ్ళతో అసభ్యంగా మాట్లాడి నీ ప్రవర్తన బాగలేక నువ్వే పోగొట్టుకున్నావు. కాబట్టి ఏంటంటే తప్పు చేసావు, చేసిన తప్పు క్షమాపణ చెప్పినావు, బాగానే ఉంది. కానీ ముందు ముందు చేయకు. ఇంకా ముందు ముందు చేస్తే ఆయనకి ఏంటంటే ఒక పది కోట్లు యాభై కోట్లు కట్టాలి, లేకపోతే ఆయన జైల్లోనే పెట్టాలి ఆయన అంతే.
ఆయనకి ఏమంటే పది లక్షలు ఇరవై లక్షలు వేస్తే కట్టేస్తాడు ఆయన ఈజీ. అటు కాదు ఒక యాభై కోట్లు వంద కోట్లు పెడితే డబ్బు కొడతావా జరికా, రెండే ఆప్షన్ పెట్టాలి. అప్పుడు అనుకో వాడు దూర తీరిపోద్ది అంతే. ఏం పోయే కాలం నీకు, నీ వల్ల సినిమాలు మొత్తం దొబ్బేస్తున్నాయి, నీ వల్ల మంచి చెయ్యి, సమాజానికి మంచి చేయి అంతే. లేదా నీ వల్ల కదా సైలెంట్ అయిపో, అంతేగాని నువ్వు చెడు చేసి ఈ రోజు నీ వల్ల సినిమా దొబ్బింది, ముప్పై కోట్లు నలభై కోట్లు అంటది, ఆ సినిమా పోయింది, నీకే సినిమాలు చేసావు నువ్వు, నీ డబ్బు దొబ్బేసినావు.
ఐదు వందల కోట్లు కూడా గేమ్ చేంజర్ కూడా పోయింది.
అవును, ఒక చెత్త అదే అదే ఇప్పుడు గేమ్ ఛానల్ సినిమా కూడా పోయిందంటే ఎవరి వల్ల ఇదంతా? అలాంటోడు వల్లే. నాలాంటోడు ఏం చేస్తాడో, సినిమా బాగాడాలే, ఆ సినిమా బాగుండాలని మంచి చేస్తాం, కానీ అలాంటోడు చెడు చేస్తాడు. కాబట్టి సమాజానికి మంచి చేయండి, చెడు మాత్రం చేయకండి.
Okay, thank thank you bro. ఇంకొక విషయం ఏంటంటే.